నమస్కారం, JP News కు స్వాగతం. ఎన్నిసార్లు చెప్పినా వినని డాక్టర్ నిర్లక్ష్యంపై చర్యలకు అధికారులకు నివేదిస్తాం. నోడల్ అధికారి దయాకర్ వెల్లడి. డాక్టర్ విధుల పట్ల నిర్లక్ష్యంపై పలుమార్లు చెప్పినా మార్పు రాకపోవడం అధికారులకు నివేదించనున్నట్లు నోడల్ అధికారి డాక్టర్ దయాకర్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను నిన్న జరిగిన వైద్యం సేవలు అందక గూడూరు డిఎన్ఆర్ ఆసుపత్రిలో అడ్మిట్ కాబోతున్న సమయంలో సైదాపురం దళితవాడ మల్లారపు రాఘవయ్య మృతితో అందరి నుండి రిటర్న్గా వివరాలు సేకరించామన్నారు. డాక్టర్ లేరని మేమే గూడూరుకు వెళ్తామని రోగిని కారులో తీసుకు వెళ్లినట్లు విచారణ ద్వారా తెలుసుకున్నామని దయాకర్ రావు తెలిపారు. సైదాపురం సమస్యపై జిల్లా ఉన్నతాధికారులతో మాట్లాడనున్నామని ఆయన చెప్పారు. ఆయన వెంట రాపూరు నూతన సిఐ విజయకృష్ణ, ఎస్ఐ డిఎస్ విజయ్ కుమార్లు ఉన్నారు.
డాక్టర్ లేడంటే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తామంటే వాళ్ళే కారు తీసుకొని వాళ్ళే తీసుకెళ్ళారు. అందువల్ల చనిపోయారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఇంజక్షన్ కూడా వేయలా. ఏమైనా ట్రీట్మెంట్ ఇస్తే ఆ ట్రీట్మెంట్ వికటించి చనిపోయినా కూడా అనొచ్చు. ఏమీ ఇవ్వలేదు.
మీరు హాఫ్ అన్ అవర్ ఇక్కడ ఏది ఎటు తెలుసుకుని హాఫ్ అన్ అవర్ ఇక్కడ ఆపారని చెప్పంటారు.
హాఫ్ అన్ అవర్ అని వాళ్ళు అంటున్నారు. లేదు, ఆ డెలివరీ కేసు వచ్చింది, ఆ కేసు విషయం మెడికల్ ఆఫీసర్కి రాతపూర్వకంగా రాసి మనం, లేకపోతే నాకు రాసి ఇచ్చినా నేను అది డిఎంహెచ్ఓకి ఇచ్చి కలెక్టర్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది, డాక్టర్కి ఎన్నిసార్లు చెప్పిన డీడీఓకి కొంత రెస్పాన్స్ లేదు. అందువలన డిఎంహెచ్ఓకి డిఎంహెచ్ మెడికల్ ఆఫీసర్ని తీసేయమని నేను రికమెండెడ్ చేస్తున్నాను. ఇది విషయం. Dayakar, family physician concern nodal officer Nellore జిల్లాకి, plus Nellore division programme officer. నిన్న నైటు డిఎంహెచ్ఓ గారు ఫోన్ చేసి ఇట్లా సైదాపురం పిహెచ్సి లాక్ చేసినారు, ఉదయాన్నే పోయి చూడండి అన్నారు. దానికోసం ఇక్కడికి వచ్చినాను. ఇక్కడ స్టాఫ్తో మాట్లాడాను, వాళ్ళతో బాధితులుగా వాళ్ళతో మాట్లాడినాను. మాట్లాడితే వాళ్ళు ఒకే మాట చెప్తారు, మాకు డాక్టర్ చూడాలి, డాక్టర్ చూడండి ఏ మాకు అవసరం లేదు ట్రీట్మెంటు అన్నట్టుగా చెప్పినారు. పేషెంట్ వచ్చింది, తీసుకొచ్చి పండబెట్టారు. ఈ లోపల స్టాఫ్ నర్సు ఒక డెలివరీ కేసు వచ్చి చూసి మళ్ళీ కేసుని అటెండ్ అయ్యింది. బీపీ పల్స్ చూసి ఆమెకి రికార్డు కాలేదు అని చెప్పేటప్పుడు వాళ్ళు డాక్టర్ని అడిగారు. ఆమె ఫర్దర్ ఏం ట్రీట్మెంట్ ఇచ్చినా తీసుకోకుండా పేషెంట్ని తీసుకెళ్లారు. ఆన్ the వేలో సిఆర్ గూడూరుకి రెఫర్ చేశారంట. మీరు మాకు తెలుసులే రెఫర్ చేసేదని వాళ్ళ కారులో తీసుకొని వెళ్ళినారు. ఆన్ the వేలో చనిపోయినట్టు వాళ్ళు చెప్పినారు. అది ఏం డయాగ్నోసిస్, ఎందుకు చచ్చిపోయారు? మాకు డాక్టర్లు లేనందువల్ల మా పేషెంట్ చనిపోయారు. డాక్టర్ సమాధానం చెప్పాలి. మాకు డాక్టరు ఏమి పరిష్కారం ఇస్తారు, పై అధికారులు మీరు చెప్పాలి అన్నారు. మేము అది విని వాళ్ళ దగ్గరే ఫోన్ చేసి డిఎంహెచ్ఓకి కాల్ చేసాం. ఈరోజు కలెక్టర్ గారు జిల్లాలో లేరు, సీఎం కాన్ఫరెన్స్కి విజయవాడ ఇల్లున్నారు కాబట్టి కలెక్టర్తో మాట్లాడలేకపోయారు. జేసీతో మాట్లాడదామన్నా కూడా సీఎం వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నారు, అది అయిపోయిన తర్వాత మాట్లాడదాం అన్నారు.